కుటుంబంలో భార్యాభర్తల మధ్య కాస్త సఖ్యత లోపం. మళ్ళీ చెప్తున్నాను సింహరాశి మిత్రులారా, ఈ నెలంతా మీరు నాలిక కంట్రోల్గా ఉండాలి. అన్ని వర్గాల వారికి, ప్రత్యేకించి రాజకీయ నాయకులకి, సమాజంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ప్రజాక్షేత్రంలో వెళ్ళినప్పుడు ఎంత వీలుంటే చిరునవ్వుతో ఉండండి, లేకపోతే ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా శస్త్రచికిత్స జరిగే అవకాశాలు ఉన్నాయి, లేదా ఒక చిన్న ఆపద కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. స్త్రీలకి కూడా కాస్త ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సంతాన విద్యలో పురోగతి కనబడుతుంది, చక్కగా చెప్పచ్చు. అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య విభేదాలు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి, జాగ్రత్త పడండి. విద్యార్థులు పోటీ పరీక్షలు బాగా చదవాలి, మీరు స్ట్రెస్ ఉంటుంది, బాగా చదవండి. సైన్స్, మేనేజ్మెంట్, ఆర్ట్స్ రంగాల వారికి కాస్త ఊరటగా ఉంటుందని కూడా చెప్పచ్చు. విదేశీ విద్యార్థుల కోసం కాస్త అక్కడ ఇబ్బందులు పడుతున్న వారికి కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. క్రీడాకారులకి జాతీయ స్థాయిలో గుర్తింపు పొందే అవకాశాన్ని గట్టి ప్రయత్నంతో చేయండి. కళాకారులు, మీడియా, సినిమా రంగం వారికి కొత్త అవకాశాలు, ఇంకొక నెల వెయిట్ చేయండి, మంచి అవకాశాలు రాబోతున్నాయి.